హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టెను చేసుకునే విధానం చూసేద్దాము. మొదటిగా జొన్న రొట్టె కోసము కొన్ని నీటిని తీసుకొని వేడి చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. ఆ పిండిలో కొన్ని కొన్ని గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. చల్లటి నీళ్లు పోసుకుంటే ఆ రొట్టెలు విరిగిపోతాయి. మొదటగా పిండిని గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే దాంట్లో వేడి నీళ్లు పోసినప్పుడు వేడి వేడిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కలిపిన ఈ వేడి వేడి పిండిని మెత్తగా మిక్స్ చేసుకుందాం. పిండి చాలా వేడిగా ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేలా పిండిని మిక్స్ చేయాలి. పిండిని ఇలా రౌండ్గా ముద్దగా చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్న పిండి ముద్దకు పొడి పిండిని అప్లై చేస్తూ చిన్నగా రోల్ చేసుకుందాము. నేనైతే ఈ జొన్న రొట్టెను చపాతీ పీట మీదే చేస్తున్నాను. ఇలా పొడి పిండి చల్లి చేత్తో కొడుతూ రొట్టె చేసుకోవాలి. జొన్న రొట్టెను చాలా పలుచగా చేసుకోవాలి. జొన్న రొట్టె హెల్త్కి చాలా మంచిది. కనీసం రెండు రోజులకు ఒకసారైనా తినాలి. పల్చని పెనం కాకుండా మందమైన పెనంని తీసుకోవాలి. పెనంపై రొట్టెను వేసి కొన్ని నీళ్లను చల్లాలి రొట్టె పైన. దీని వలన రొట్టె పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ను కాల్చుకోవాలి. రెండు పక్కల ఇలా జొన్న రొట్టెను కాల్చుకోవాలి. మిగతా రొట్టెలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. హెల్త్కి జొన్న రొట్టెలు చాలా మంచివి.